పహాల్గం ఉగ్రదాడిని ఖండిస్తూ జనసేన ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు సంతాప దినాలు పాటిస్తున్నారు. అందులో భాగంగా కర్నూలులో జనసేన ఆధ్వర్యంలో మౌన దీక్ష చేశారు. చ- చనిపోయిన ఇరవై ఆరు మందికి ఆత్మకు శాంతి కలగాలని జనసేన ఉమ్మడి కర్నూలు జిల్లా ఇన్ఛార్జ్ చింత సురేష్ కోరారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని జనసేన నాయకులు కోరారు.
గత రెండు రోజుల క్రితం కాశ్మీర్లో తీవ్రవాద దాడిలో మరణించిన ఇరవై ఆరు మంది భారత పర్యాటకుల మరణానికి జనసేన పార్టీ కన్నీటి నివాళులు అర్పిస్తూ మూడు రోజులు సంతాప దినాలుగా ప్రకటించడం, దానిలో భాగంగా నిన్న కొవ్వొత్తుల ప్రదర్శన, ఈరోజు మౌన దీక్షను చేయడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో ప్రతి పౌరుడికి కూడా ఒక కోరిక ఉండేది, భూతల స్వర్గమైన కాశ్మీర్ని సందర్శించాలని. గత డెబ్బై సంవత్సరాలు కూడా అటువంటి పరిస్థితి లేనప్పుడు మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వము అక్కడ శాంతి కుసుమాలను విరమింపజేస్తూ అక్కడ ఎంతో శాంతి కాముడుగా ఈరోజు రాష్ట్రం ఉన్న తరుణంలో ఎంతోమంది పర్యాటకులు ఆ కాశ్మీర్ని సందర్శించే దిశగా అక్కడికి వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగా ఒక హఠాత్తుగా కొంతమంది టెర్రరిస్టులు పర్యాటకుల మీద దాడి చేస్తూ హీనాతి హీనమైన చర్యకు పూనుకొని మొత్తం భారతదేశం అంతా కూడా దిగ్భ్రాంతికి గురయ్యే రీతిలో వాళ్ళు వాళ్ళపై కాల్పులు జరపడము, కొన్ని సంఘటనలు భారతదేశంలో ప్రతి పౌరునికి కూడా కులాలు మతాలకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతికి లోను కావడం జరిగింది. ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇటువంటి పరిస్థితుల్లో భారతదేశం అంతా కూడా ఏకతాటిపై ఇటువంటి దుశ్చర్యలను ఖండిస్తూ ముందుకెళ్ళాలి. ఇట్లా ఇలాంటి తీవ్రవాదులకు ఎక్కడ కూడా స్థానం కల్పించకుండా వాళ్ళు మరొక్కసారి ఇటువంటి చర్యలను పూనుకుంటే ఎటువంటి ఎటువంటి పరిస్థితి ఎదురవుతుంది అనే విధంగా కూడా ఈ ప్రభుత్వము వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కూడా జనసేన పార్టీ డిమాండ్ చేస్తుంది. అందులో భాగంగా మన రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కూడా ఆ పర్యాటకుల్లో ఉండడము, వైజాగ్కి చెందిన ఒక వ్యక్తి, అలాగే కావలికి చెందిన ఒక వ్యక్తి కూడా దానిలో మరణించడం తీవ్రంగా తీవ్రమైన మానసిక క్షోభకు మమ్మల్ని అందరినీ గురి చేసింది. కావలికి చెందిన మధుసూదన్ రావు కూడా ఇప్పుడే మా మిత్రుడు ఒక అతను మాకు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. కావలికి చెందిన మధుసూదన్ రావు కూడా జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడిగా ఉన్నాడని తెలియజేసినందుకు మేము తీవ్రమైన మానసిక బాధలో.